ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రతిదినం ప్రభుతో అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి 29 గురువారం. నేటి మన ధ్యానలేఖనం యోబు గ్రంథం 30వ అధ్యాయం 20, 24 వచనాలు. నీకు మొరపెట్టుచున్నాను, అయితే నీవు ప్రత్యుత్తరమేమియూ ఇయ్యకున్నావు. ఒకడు పడిపోవు నెడల వాడు చెయ్యి చాపడా? ఆపదలోనున్నవాడు తప్పింపవలనని మొరపెట్టడా? వ్యాఖ్యానాంశం: శ్రమలలో దేవుని యందు నమ్మికయుంచుట. వ్యాఖ్యానాంశం: శ్రమలలో దేవుని యందు నమ్మికయుంచుట. వ్యాఖ్యానం: గత అధ్యాయాలకు ఈ అధ్యాయానికి ఎంత వ్యత్యాసం! ఒక దినాన ఘనత, మెప్పు, ప్రశంసలతో ఎంతో సంతోషపడిన యోబు మరి ఒక దినాన తృణీకారం పొంది ఇతరుల కాళ్ల క్రింద తొక్కబడినవాడుగా కనబడుచున్నాడు. ఈ లోకము వేషధారణతోనూ ద్రోహముతోనూ నిండింది. ఈ లోకమందు నమ్మికయుంచే విశ్వాసులు ముందో వెనకో తప్పకుండా ఈ బాధాకరమైన నిజాన్ని గ్రహిస్తారు. ఇతరులకు కలిగిన కష్ట నష్టాలను బట్టి మనిషి హృదయం సంతోషిస్తుంది. మనిషి హృదయం యేసును బాధించి అట్టి ద్వేషపూరితమైన సంతోషం పొందలేదా? యోబు గ్రంథం 30వ అధ్యాయం 9వ వచనాన్ని కీర్తనల గ్రంథం 69వ అధ్యాయం 12వ వచనంతో పోల్చి చూడండి. యోబు పొందిన లోక సంబంధమైన ఆశీర్వాదాలన్నీ గతించిపోయాయి. దీనికి భిన్నంగా క్రైస్తవుని ఆశీర్వాదాలు క్రీస్తునందు పరలోక విషయములో ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు అని ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 3వ వచనంలో చదువుతాం. ఈ ఆశీర్వాదాలను సాతానుడు గాని, లోకము గాని, చివరకు మరణం కూడా ఎన్నటికీ అపహరించలేరు. తన భక్తే తన అభివృద్ధికి కారణమని తలంచిన యోబు ఇప్పుడు దేవునికి ఫిర్యాదు చేస్తున్నాడు. మనం కూడా ఈ విధంగానే చేయటం లేదా? కొన్నిసార్లు చిన్న చిన్న వాటికే ఈ విధంగా చేయటం మనకు అలవాటే. నీకు మొరపెట్టుచున్నాను, అయితే నీవు ప్రత్యుత్తరమేమీ ఇయ్యకున్నావు అని యోబు గ్రంథం 30వ అధ్యాయం 20వ వచనంలో యోబు పలుకుతున్నాడు. ఇవే మాటలు కీర్తన గ్రంథం 22వ కీర్తన 2వ వచనంలో కూడా కనబడుతున్నాయి. తన శ్రమల తీవ్రతను బట్టి దేవుడు కఠినుడని, ద్వేషభావం కలిగిన వాడని చూపే ప్రయత్నం చేస్తున్న యోబుకి ఎన్నో వేదనలు అనుభవించిన క్షణం కూడా తన దేవుని మీద గల నమ్మికను కోల్పోని ప్రభు అయిన యేసు యొక్క సంపూర్ణమైన విధేయతకు మధ్య ఎంత వ్యత్యాసమో కదా. సహోదరుడు జాన్ కోక్లన్ శుభములతో వందనాలు. ఈ సందేశాలకు సంబంధించి కానీ బైబిల్కు సంబంధించి కానీ మీకేమైనా ప్రశ్నలు ఉంటే ఈ క్రింది నంబరుకు వాట్సాప్ ద్వారా పంపించండి. మీ ఆత్మీయ క్షేమాభివృద్ధి కోసం అనుభవజ్ఞుల ద్వారా జవాబులు అందించబడతాయి.